డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ముఖ్యమంత్రి హైదరాబాద్ వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే చెల్లెలు షర్మిల కుమారుడి వివాహానికి అతిథిగా వచ్చారు, వెళ్ళారు. అయితే ఇక్కడే ఆసక్తికరమైనటువంటి మలుపులు కొన్ని జరిగాయి. గతంలో కాంగ్రెస్లో కీలక పాత్ర పోషించినటువంటి నాయకులు, అలానే షర్మిల వెంట నడిచినటువంటి నాయకులు చాలామంది ఈ వేడుక సందర్భంగా ఒకరినొకరు పలకరించుకున్నటువంటి పరిస్థితి. అంటే కుటుంబంలో జరిగినటువంటి ఈ వేడుకని కేవలం కుటుంబ వేడుకగానే చూడాలా? రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏపీ పగ్గాలు స్వీకరించబోతున్నటువంటి షర్మిల వైఖరిలో మార్పు ఏమైనా వస్తుందా? ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణాంజనేయులు గారు ఉన్నారు. కృష్ణాంజనేయులు గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
కృష్ణాంజనేయులు గారు, వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఒక చీలికగా ఇప్పటివరకు చూసాం మనం. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలానే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అనుకున్నారు. అయితే తెలంగాణ పార్టీ ఇప్పుడు మూసేసినటువంటి పరిస్థితి. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు స్వీకరించడానికి వైఎస్ షర్మిల సన్నద్ధమవుతున్నారు. ఈ తరుణంలో ఆమె కుమారుడి వివాహ రిసెప్షన్కి సంబంధించి, ముఖ్యంగా ఎంగేజ్మెంట్ రిసెప్షన్కి సంబంధించి జరిగినటువంటి కార్యక్రమం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీతో సహా అటెండ్ అయ్యారు. ఏ విధంగా చూడాలి? కుటుంబంలో కొంతవరకు మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా అన్నీ సర్దుకుంటున్నటువంటి వైఖరిగా దీన్ని చూడొచ్చా?
ఇప్పుడు ఈ సందర్భం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి సందర్భం. నిన్న షర్మిల కుమారుడు రాజారెడ్డి అదేవిధంగా ప్రియా అట్లూరితో వివాహానికి సంబంధించి మేనమామగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరైనటువంటి సందర్భం. అయితే రేపు ఇడుపులపాయకి వెళ్తున్నారు షర్మిల, ఎల్లుండి విజయవాడలో ఏపీపీసీసీ బాధ్యతలు చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో షర్మిలతో పాటు 21వ తేదీన చేరేదానికి కూడా అవకాశం. మరి ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి అంశాలు ఎంతో కొంత అక్కడ ఆ విధమైనటువంటి ఆ వివాహ రిసెప్షన్ సందర్భంగా కొంత కనపడేదానికి అవకాశం ఉంటుందండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే మీరు ఇనిషియల్ రిమార్క్స్ లో ఒక మాట మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డితో కుటుంబపరమైనటువంటి విభేదాలు ఉండటంతో షర్మిల ఒక పార్టీ పెట్టుకున్నారు తెలంగాణకి. ఇది అందరిలో ఉండేటువంటి చర్చే. ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డితో ఆస్తిపరమైనటువంటి విభేదాలు, రాజకీయ విభేదాలు రావటంతోనే తెలంగాణకి వెళ్ళారు, తెలంగాణలో పార్టీ పెట్టారని బయట వాళ్ళు అనుకోవటం తప్ప ఇప్పటి వరకు కూడా షర్మిల కానివ్వండి, అదేవిధంగా బ్రదర్ అనిల్ కానివ్వండి, విజయమ్మ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడా కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి లేదు. తీవ్రంగా కాదు, మామూలుగా కూడా వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి లేనే లేదు. అయితే షర్మిల తెలంగాణకు వెళ్ళారు, తెలంగాణలో పార్టీ పెట్టారు, పార్టీ నడపలేనటువంటి పరిస్థితిలో పార్టీ క్లోజ్ చేసుకుని కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నారు. ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లోకి వస్తున్నారు కాబట్టి ఆంధ్ర రాజకీయాల్లో ఆంధ్రాలో అధికారంలో ఉంది వాళ్ళ అన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కాబట్టి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిడ అన్న వదిలిన బాణం అని 2014 ఎన్నికలకు ముందు, 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆవిడ ప్రచారం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆవిడ ప్రచారం చేయదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక కాంగ్రెస్ నాయకురాలుగా విమర్శ చేస్తారా? లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి తనకు అన్యాయం చేశారు, తన అన్న ఆస్తి పంచలేదను, తన రాజకీయంగా అన్యాయం చేశారనో, తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే తనకి రాజకీయంగా అవకాశం కల్పించలేదనో అనేటువంటి విషయాలు మాట్లాడతారు. ఈ అంశాలు చాలా కీలకమైనటువంటి. నిన్న మనం గమనిస్తే అందరూ నిన్న వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వాళ్ళకు బొకే ఇచ్చారు కొత్త నూతన వధూవరులకి, ఆ రాజారెడ్డిని ఆలింగనం చేసుకున్నారు. అదే విధంగా షర్మిలను అదే విధంగా బ్రదర్ అనిల్ని కూడా పిలిస్తే ఆ బొకే ఇచ్చేటువంటి సందర్భంలో రావలేదు, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి అనేటువంటి విధంగా కొంతమంది మీడియాలో కానీ చర్చ కానీ ఇలాంటివి జరిగింది. మీరు గమనించండి, అసలు రాజారెడ్డి వివాహానికి సంబంధించినటువంటి విషయంలో షర్మిల మొట్టమొదటిగా ఇడుపులపాయకి వెళ్ళి దండం పెట్టుకొని మొట్టమొదటి ఆ వివాహ ఆహ్వాన పత్రికని ఎవరికి ఇచ్చారు? వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డికి ఇంటికి తీసుకెళ్లి మరీ ఇచ్చారు, ఆయన ఆహ్వానించారు. మరి వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉంటే, రాజకీయపరమైన ఉంటే ఏదో పంపించటమో లేదా విజయమ్మ ద్వారా పంపించటమో లేదా ఫోన్ చేసి చెప్పటమో ఏదో జరగాలి కదా. మొట్టమొదటి ఆహ్వాన పత్రిక అటువంటి ఎంత ప్రాధాన్యత ఉంది తన కుటుంబంలో తన అన్నకి అనేటువంటి విషయాన్ని షర్మిల స్పష్టంగా
అంటే ఇప్పుడు ఈ పరిణామాలను బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ షర్మిలను నమ్ముకొని నట్టేట మునిగే పరిస్థితి ఉందంటారా? ఎందుకంటే పార్టీని బలోపేతం చేయాలంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా కానీ అవతల పార్టీలపైన పోరాటం చేయాలి. ఇప్పుడు వీళ్ళ మధ్య సఖ్యత ఉంది అనేటువంటి అభిప్రాయం ఉంటే రేపు కాంగ్రెస్ పార్టీని సమర్థంగా షర్మిలను నడిపించగలుగుతారా?
కాంగ్రెస్ అదేవిధంగా షర్మిల వీళ్ళిద్దరి విషయాన్ని మనం ఒకసారి గమనిస్తే ఇద్దరికి వినిపించిన సిచ్యువేషన్ అండి. షర్మిలకి రాజకీయాల్లో ఉండాలి అని అంటే ఎంతో కొంత తన ప్రభావం చూపించుకోవాలి అని అంటే తెలంగాణలో అలాంటి పరిస్థితి లేదు, తెలంగాణ కాంగ్రెస్ లోకి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆంధ్రాలో కాంగ్రెస్ లోకి వస్తే మాత్రమే తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ కండిషన్ పెట్టింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం ద్వారాగా తన అన్నకి పరోక్షంగా ఉపయోగపడవచ్చు అనేటువంటి ఒకటి. రెండవది ఏమిటి అని అంటే తనకి కూడా ఒక రాజ్యసభ ఇంకొకటో యాక్టివ్ పాలిటిక్స్ లో ఉండేటువంటి విధంగా అవకాశం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆ వేదిక ద్వారా షర్మిలకు వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల జగన్మోహన్ రెడ్డి ఒకటే అయ్యి తెర వెనక రాజకీయం నడుపుతున్నారని అనుకోండి, ఈ విషయం ఏ కాంగ్రెస్ పార్టీకి తెలియదా? కాంగ్రెస్ పార్టీకి తెలియనంత అంత అమాయకుల ఏమన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు? ఒక సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో షర్మిల లాంటి ఒక పాపులర్ లీడర్ కింద వస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక పేషెంట్ ఐసీయూ నుంచి ఒక జనరల్ వార్డుకు మారినటువంటి పరిస్థితి, కనీసం బతికి బట్టగట్టినటువంటి పరిస్థితి రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీకి ఉంటది.
కానీ ఒకటంటే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి మాజీ కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి బయటికి రావడం కానీ, కాపు రామచంద్రారెడ్డి మాట్లాడడం కానీ, ఇంకా కొంతమంది నేతలు టచ్లో ఉన్నారని చెప్పడం కానీ, కడప ఎంపీ సీటుకి సునీతారెడ్డి బరిలో దిగుతారనేటువంటి ప్రచారం కానీ, ఇవన్నీ వాస్తవాలుగా మనం అంగీకరించలేమంటారా?
ఈ రోజు ఏమో రేపు పొద్దున జరిగితే జరగవచ్చండి. ఎందుకు అని అంటే మీకు కాపు రామచంద్రారెడ్డి వీళ్ళతో పాటుగా డొక్కా మాణిక్యరావు ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన ఎమ్మెల్సీ కూడా, ఆయన కూడా చేరతారు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఇంతకుముందు ఆయన అరకు ఎంపీ, మాజీ ఎంపీ, ఆయన కూడా మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ఆయన కాంగ్రెస్ పార్టీ పాత కాంగ్రెస్ పార్టీ అని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు యాక్టివ్గా లేరు, ఇప్పుడు ఆయన చేస్తారు అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే చేరికలు కాంగ్రెస్ పార్టీ కనపడుతున్నాయి.
అంటే ఈ చేరికల వలన నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటు బ్యాంకుకా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీల్చడానికా, దేనికి ఉపయోగపడుతుంది?
ఎంతో కొంత ఓటింగ్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ బలం పుంజుకునేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు 1.5% ఓట్లు కాంగ్రెస్ ఉన్నాయి అనుకోండి, రేపు పొద్దున అది 3%, 4%, 5% అవ్వచ్చండి. అయితే మరి ఆ ఓట్లన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కువ ఓట్లు వచ్చేది మాత్రము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకు? ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఓట్లనే తీసుకొని ఉంది గతంలో. కాబట్టి కొంతమంది ఈ విధంగా ప్రభుత్వం మీద అసంతృప్తి ఉన్నటువంటి వాళ్ళు, వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపు కొద్దిగా మొగ్గు చూపేదానికి అవకాశం ఉండొచ్చు. ఓటర్లు కానీ లీడర్లు వెళ్ళటం ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీకి ఏదో బలం ఉంది అనేటువంటిది కనపడేటువంటి విధంగా, సిగ్నిఫికెంట్ గా కనపడేటువంటి విధంగా చూపించాలనేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరుగుతుందేమో, కాంగ్రెస్ పార్టీకి లేనటువంటి బలాన్ని ఆపాదిస్తున్నారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ చేరికల ద్వారాగా నేను అనుకుంటున్నా. మరి ఫైనల్ గా ఎవరికి నష్టం జరిగింది? ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటిది దీన్ని చూసి అట్రాక్ట్ అయ్యి అయ్యో షర్మిల కూడా కడపలో రాజకీయం చేస్తున్నారు, లేకపోతే సునీత రేపొద్దున కాంగ్రెస్ పార్టీలో చేరతారు అని ప్రచారం జరుగుతుంది. కడపలో ఇప్పుడు ట్రయాంగిల్ పోటీ జరిగింది అనుకోండి, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక ఓట్లు తెలుగుదేశం Janasena కు పోతే ఖచ్చితంగా వాళ్ళు గెలవడానికి అవకాశం ఉండదు. కానీ కొన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది అనుకోండి, షర్మిల, సునీత రెడ్డి ఇలాంటి వాళ్ళు తీసుకున్నారనుకోండి, సపోజ్ ఏమైతే అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చూడద్దు. మీకు ఒక సింపుల్ గా ఒక ఉదాహరణ చెప్తాను. మీరు బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి బయటకు పోయినటువంటి ఈటెల రాజేందర్ హుజూరాబాద్ లో పోటీ చేసినప్పుడు ఇద్దరు బలంగా పోటీ పడ్డారు, బీఆర్ఎస్ బీజేపీ. కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితి, ట్రయాంగిల్ పోటీ జరగల. అప్పుడు పక్షంలో ఉండేటువంటి బీజేపీ గెలిచింది. అదే విధంగా మునుగోడు వచ్చేసరికల్లా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి బీజేపీకి వచ్చినటువంటి లీడర్ కి అదే విధంగా బీఆర్ఎస్ మధ్య పోటీ జరిగితే అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా అభ్యర్థి ఉన్నారు. అలాంటి ట్రయాంగిల్ పోటీ జరిగినప్పుడు అక్కడ అధికార పక్షం బీఆర్ఎస్ గెలిచింది. మీరు దీన్ని బట్టి ఉదాహరణ ఆలోచించండి, ఎక్కడైనా సరే ట్రయాంగిల్ పోటీ జరిగేటువంటి విధంగా లేదు అని అంటే మూడవ ప్రత్యామ్నాయం ఎవరైతే కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఇండియా కూటమిగా కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున సిపిఎం సిపిఐని కూడా కలుపుకొని ఆమ్ ఆద్మీ లాంటి పార్టీని కూడా కలుపుకొని కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఉంది, పోటీలో ఉంది అని ట్రయాంగిల్ పోటీ కింద ఒక చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరిగింది అని అంటే ఖచ్చితంగా ఇది తెలుగుదేశం జనసేనకు నష్టం. 2009 తరహా ఫార్ములాని ఆ రోజున రాజశేఖర రెడ్డి ఏ విధమైనటువంటి ఫార్ములాను అవలంబించాడో జగన్మోహన్ రెడ్డి 2024లో అదే తరహా ఫార్ములాని ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు.
సో ఒక రకంగా ఈ వివాహం కుటుంబంలో ఉన్నటువంటి అరమరికలు అన్నింటినీ కూడా చెరిపేసి ఒకటి చేస్తుంది అని భావించవచ్చా?
అందుకని కాంగ్రెస్
ఎందుకంటే విజయమ్మ దూరం అవుతారు అనుకున్నారు అందరూ కూడా నిన్న ఆత్మీయంగా పలకరించుకున్నటువంటి విధానం కావచ్చు, ప్రజలకు కనిపించినటువంటి తీరు కావచ్చు, రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా మేమంతా ఒకటే అనేటువంటి సంకేతం ఇవ్వగలిగారని అనుకోవచ్చా?
ఇక్కడ ఒక అంశం అండి, ఎందుకోసమనంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి షర్మిల కూడా మేమిద్దరం ఒకటే, ఇద్దరికి మా ఇద్దరు విభేదాలు లేవు అని అనిపించుకోవటానికి సిద్ధంగా లేరు వాళ్ళు. ఎందుకంటే అట్లా అనిపించుకుంటే రాజకీయంగా వాళ్ళిద్దరికే నష్టం. ఇప్పుడు ఈ కోణంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలి, షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్ళడం, ఇవన్నిటి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డితో ఏదో విభేదాలు ఉన్నాయి అనేటువంటి విధంగా ఉన్నప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ వైపు కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఓట్లు వెళ్ళేదానికి అవకాశం ఉంది. కొన్ని అసలు నాకు తెలిసి తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కొన్ని చోట్ల ఈ విధంగా షర్మిల వైపు మొగ్గు చూపేదానికి కూడా అవకాశం ఉండొచ్చు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు అనేటువంటి ఈ విధమైనటువంటిది కనపడటం వల్ల నాకు తెలిసి తెలుగుదేశానికి సంబంధించినటువంటి అనుకూల మీడియానే ఈ విధమైనటువంటి పరిస్థితిని ఎక్కువ షర్మిలని ఎక్కువ చేసి చూపించటము, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టుగా చూపించటం, ఇవన్నీ చేయటం వల్ల తెలుగుదేశానికి ఇండైరెక్ట్ గా వాళ్ళు నష్టం చేసుకుంటున్నారేమోనని నేను అనుకుంటున్నాను.
రైట్. షర్మిల వ్యూహం ఎలా ఉండొచ్చు? ఇడుపులపాయ పర్యటన మొదలవుతుంది, 20వ తేదీన ఇడుపులపాయ వెళ్తారు, మళ్ళీ 21న విజయవాడ వస్తారు. పీసీసీ చీఫ్గా, ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా పగ్గాలు స్వీకరించబోతున్నారు అనేది వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్. సో మీ అంచనా ప్రకారం ఆమె యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండొచ్చు? చేరికల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
షర్మిల ఏ కార్యక్రమాలు చేసినా ఏం చేసినా సరే ముందు ఇడుపులపాయకి వెళ్తారు, ప్రార్థనలు చేస్తారు. ఇది ఒక సెంటిమెంట్ కింద వస్తుంది. ఇప్పుడు అక్కడ రేపు అసలు ఇడుపులపాయలోనే పిసిసి అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటారని కూడా ప్రచారం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ దానికి అంగీకరించినట్టుగా లేదు నాకు తెలిసి. ఎందుకోసమనంటే ఒక వ్యక్తి కేంద్రంగా పార్టీ నడవడానికి ఒక జాతీయ పార్టీ అంగీకరించేదానికి అవకాశం లేదు. రాజశేఖర రెడ్డి చరిష్మా ఇవంతా కూడా కాంగ్రెస్ పార్టీకి షర్మిల వచ్చినంత మాత్రాన రావు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ వారసుడిగా రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి పరిస్థితిలో షర్మిలకి ఎంత మేరకు రాజకీయ వారసత్వం వస్తుంది అనేటువంటిది సెకండరీ. అయితే అట్లా రాజశేఖర రెడ్డి చుట్టూవే రాజకీయం నడిస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టం. అందుకనే ఇడుపులపాయలో కుదరదు, మీరు విజయవాడలోని బాధ్యతలు తీసుకోవాలని చెప్పారు అనేటువంటి నాకున్న సమాచారం. సెంటిమెంట్ కింద ఇడుపులపాయకి వెళ్ళి అక్కడ నుంచి మరుసటి రోజు విజయవాడకు వచ్చి విజయవాడ పిసిసికి సంబంధించినటువంటి కార్యాలయంలో, రాష్ట్ర కార్యాలయంలో ఇక్కడ బాధ్యతలు తీసుకుంటారు. ఆ తర్వాత ఒక ఫంక్షన్ హాల్లో ఒక బహిరంగ సభ, ఒక సభ పెడుతున్నారు. ఆ సభలో ఆవిడ అందరిని అడ్రస్ చేసే దానికి అవకాశం. అప్పుడే ఈ చేరికలకు సంబంధించి కూడా ఉండొచ్చు ఏమోనని ఆల్ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఇప్పటికే ప్రకటించేశారు కదా.
అవును అవును
కాబట్టి ఇలాంటి వాళ్ళు చేరొచ్చేమని అనుకున్నా. లేదంటే ఈ చేరికలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక చోట 3 రీజియన్లో 3 చోట్ల ఈ విధమైనటువంటి మీటింగ్లు పెట్టి చేరుస్తారేమోనని నేను అనుకుంటున్నా. ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ చేయటంలో షర్మిల మీరు చూశారు కదా తెలంగాణలో ఎలా చేశారు, ఏమి లేని చోట ఆవిడ పాదయాత్ర, ఆవిడ మీటింగ్లు, వ్యవహారం ఇవన్నీ చేశారు. కానీ ఏమి ఆవిడకు కనీసం డిపాజిట్లు వచ్చేటువంటి విధంగా లేనటువంటి పరిస్థితులను పార్టీని క్లోజ్ చేసుకున్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ లో కూడా హడావుడి చేస్తారు, కానీ కాంగ్రెస్ బేస్ అనేటువంటిది ఉంది కాబట్టి ఈ చేరికలు అవి ఇవి కొంత కాంగ్రెస్ పార్టీకి షర్మిల కూడా కొంత రాజకీయంగా అనుకూలించేటువంటి అంశంగా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో ఏపీలో కూడా పాదయాత్ర లాంటిది ప్లాన్ చేయడానికి స్కోప్ ఉందంటారా? కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల ప్రచారం కూడా జరిగింది, ఇడుపులపాయ నుంచి పాదయాత్ర మొదలు పెడతారు ఇట్లాంటి చర్చలు కూడా జరిగినాయి. కాకపోతే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి అంత ఛాన్స్ ఉందా తీసుకోవడానికి?
మీరు గమనిస్తే నెల లోపులోని షెడ్యూల్ వచ్చేస్తాను. ఫిబ్రవరిలో ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. అసలు ఆవిడ షర్మిల బాధ్యతలు తీసుకోవాలి, బాధ్యతలు తీసుకొని ఆ మిగతా నాయకులతో వాళ్ళందరితో మాట్లాడాలి, వాళ్ళతో సమన్వయం చేసుకోవాలి. ఎందుకోసం అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా షర్మిల నాయకత్వాన్ని అంగీకరించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు.
అవును
హర్షకుమార్ లాంటి వాళ్ళు ఈ రోజున మాట్లాడుతున్నారు. షర్మిల ఈ రోజున కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ రాబోతుందని అవకాశవాదంగా ఇప్పుడు మళ్ళీ దోపిడీ కోసం వస్తున్నారని, షర్మిల జగన్మోహన్ రెడ్డి ఒకటే అని ఈవిడొచ్చి ఇప్పుడు తెలంగాణలో మొన్నటి వరకు తెలంగాణ హక్కుల కోసం మేము అవసరమైతే ఆంధ్ర మీద పోట్లాట చేస్తాను, ఆవిడ తెచ్చి ఆంధ్రాలో మానెత్తిని పెట్టడం ఏంటని హర్ష కుమార్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అదే విధంగా చింతామోహన్ లాంటి వాళ్ళు, కేంద్ర మంత్రి, మాజీ మంత్రి, అలాంటి వాళ్ళు కూడా ఏంది అంత ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఏది, రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే రాజశేఖర రెడ్డికి ఇక్కడ దిక్కులేదు, పట్టించుకునే వాళ్ళు లేరు, ఏమన్నా వాళ్ళు పట్టించుకుంటారని కాంగ్రెస్ పార్టీలోనే వాళ్ళు ఉన్నారు.
అవును
ఇలాంటి వాళ్ళందరితో సమన్వయం చేసుకోవాలి కదా ఆవిడొచ్చి. ఇవి కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది వచ్చేటువంటి వాళ్ళలో వాళ్ళు ప్లస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య కొంత ఇప్పుడు వీళ్ళందరూ వైసీపీ కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే కదా, వైసీపీ నుంచి వచ్చేవాళ్ళు.
అవును అవును
మరి వీళ్ళతో సమన్వయం చేసుకోవడం ఇవన్నిటికి కూడా నెల రోజుల సమయమైనటువంటి సాధ్యమైనటువంటి సమన్వయాన్ని సరిపోయేటువంటి అంశం కాదండి. ఈ పరిస్థితుల్లో ఆవిడ పాదయాత్ర కాదు కదా, కనీసమైనటువంటి మీటింగులు, బహిరంగ సభలు అక్కడక్కడ ఏమన్నా హడావుడిగా పెట్టగలిగితే ఆవిడ ముద్ర కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వచ్చారు అని ప్రజల్లోకి ఒక సందేశం ముందు అసలు వెళితే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆవిడకి కొంత ఉపయోగం జరిగేటువంటి అవకాశం ఉంది. పాదయాత్రకైతే అవకాశం లేనే లేదు. అసలు ఉన్నటువంటి ఆ పాదయాత్ర చేస్తున్నటువంటి నారా లోకేషే పాదయాత్ర ముగించుకొని ఈ రోజున వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్న పరిస్థితి. ఈ సందర్భంలో ఎవరు కూడా కొత్త వాళ్ళు పాదయాత్ర చేయరు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి నెల 25వ తేదీ నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి కొత్త ప్రణాళికతో ముందుకు వస్తున్నాడు.
రైట్
ఆయన కూడా పాదయాత్రలు ఏమి చేయట్లేదు. ఆయన కూడా ప్రజల్లోకి అంటే వాళ్ళ నాయకులతో కలవటం కోసం నియోజకవర్గాల వారి మీటింగ్ 25వ తారీఖు నుంచి ఆయన ప్రారంభించుకోవాలి. ఎవరికి వాళ్ళు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. షర్మిల కూడా పాదయాత్ర చేస్తారని నేను అనుకోను.
Right, thank you Krishnanjaneyulu గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఒక విధంగా ఫ్యామిలీలో వచ్చినటువంటి విభేదాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక వివాహ వేడుక అనేది ఆ ఫ్యామిలీని ఒకటి చేస్తున్నటువంటి పరిస్థితి, ఆ విధమైనటువంటి సంకేతాలు ప్రజల ముందరకు వస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి అనేటువంటిది కృష్ణాంజలి గారు చెప్తున్నటువంటి మాట. ఇక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేటువంటి అవకాశాలు షర్మిలకు కూడా మెండుగా ఉన్నాయనేటువంటి మాట చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో పగ్గాలు తీసుకున్న తర్వాత ఆమె ఒక బలమైన నేతగా ఎదగడానికే తగినంత సమయం లేదు కాబట్టి ఎన్నికల షెడ్యూల్ నెల లోపే వస్తే కనుక కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది షర్మిల వ్యూహాన్ని డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుందని కృష్ణాంజలి గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.